Hi friends, welcome back to our YouTube channel. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటి అంటే, ఈరోజైతే ఊరికైతే వెళ్తున్నాను. రేపు పెద్దరమాస కదా 21కి, అందుకే ఈరోజైతే వెళ్తే రేపు ఈజీగా ఉంటుంది కదా. మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళాలంటే అక్కడ బస్సులు లేట్ అవ్వచ్చు అని చెప్పేసి అయితే ఈరోజైతే వెళ్తున్నాను. పిల్లలు అయితే రావడం లేదు. పెద్ద పాపకి కాలేజీ ఉంది, ఇంకా ఇంకొక పాప అయితే హాస్టల్లో ఉంది. తనకి 27 నుంచి హాలిడేస్. పెద్ద పాపకు కూడా 27 నుంచి హాలిడేస్ అనమాట. చిన్న పాపకి ఈరోజే లాస్ట్. తనైతే దసరా సెలబ్రేషన్స్ అని రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. తను కూడా రావడం లేదు. ఇంకా వన్ డేనే, నేను ఒక సండే ఉండి మళ్ళీ మండే అయితే రిటర్న్ అయితే వస్తాను. పెద్ద పాప అయితే కాలేజ్కి వెళ్ళిపోయింది, చిన్న పాప స్కూల్కి వెళ్ళిపోయింది. ఎవరైతే లేరు. మా ఆయన అయితే స్నానం చేసుకుంటున్నాడు. నేనైతే రెడీ అయ్యి మళ్ళీ కలుస్తాను. Okay, bye.
ఇంకా రెడీ అయితే అయిపోయాక మా ఆయన అయితే బస్ స్టాండ్లో అయితే బస్సు అయితే ఎక్కించాడు. బస్సు ఎక్కిన 5 మినిట్స్కి అయితే మా అన్న అయితే కాల్ చేశాడనమాట. అన్న వాళ్ళ పాప కూడా ఇక్కడే సిటీలోని హాస్టల్లో చదువుకుంటుంది. తనని అయితే తీసుకురమ్మని అయితే చెప్పాడనమాట. అందుకే పాప కోసం అని చెప్పేసి అయితే నేను దారిలోనే అయితే దిగిపోయాను మధ్యలో. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ కొడుకు అయితే మా పాపనైతే తీసుకొచ్చేసాడనమాట స్కూల్ దగ్గరికి వెళ్ళేసి అయితే. ఇంక ఇక్కడైతే బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వానికి నాకు ఓన్లీ 3 మంత్స్ గ్యాప్ అనమాట. ఇంకా వీడు ఎప్పుడు నా యూట్యూబ్ ఛానల్లో బుక్ కాలేదనమాట, ఈసారి అయ్యాడనమాట. మొత్తానికైతే నేను చూపించేసాను నేనైతే. ఇంకా మీకైతే హాయ్ కూడా చెప్పారు చూడండి, పాప కూడా చెప్పేసింది.
ఇంకా చాలాసేపటికైతే బస్ అయితే వచ్చింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళేలోపు అయితే 9:30 10 అయ్యింది. ఇంకా మా అన్న అయితే పికప్ అయితే చేసుకున్నాడు. ఇంటికి వెళ్ళగానే ఫ్రెష్ అప్ అయితే అయ్యి తినేసి అయితే పడుకుండిపోయాము. వీడియో అయితే ఏం తీసుకోలేదు నైట్.
మేకది హార్ట్ చూపిస్తావా?
చూడండి, మేము మేకది హార్ట్ చూపిస్తాం.
మేకల హార్ట్ చూపిస్తావా నువ్వు? ఎట్లా చూపిస్తావు?
Hi.
Good morning.
Good morning.
ఇంకా ఇందాకే బ్రష్ అయితే వేసి టీ అయితే తాగాను. ఇంకా స్నానానికి వాటర్ అయితే పెట్టుకున్నాము.
ఇక్కి దా.
ఇక్కడైతే వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మా అన్న అయితే ఒక 50 మెంబర్స్కి అయితే చెప్పాడంట చుట్టాలకైతే. ఇంకా అందరైతే ఆఫ్టర్నూన్ వరకు అయితే వస్తారనమాట.
ఇంకా నేను ఇక్కడైతే టిఫిన్ తింటున్నాను. ఉప్మా అయితే చేశారు. ఇంకా మామిడికాయ చట్నీ అయితే వేసుకొని అయితే తింటున్నాను. పిల్లలు అయితే అందరైతే తిన్నారనమాట. ఇంకా మా చిన్నోనికి అయితే తినిపిస్తున్నాను ఇక్కడ.
సబ్స్క్రైబ్ చేసుకోండి. వాడిని సబ్స్క్రైబ్ చేసుకోవాలా నన్ను? మా అత్తమ్మని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పమ్మా. చెప్ చెప్.
మా అత్తమ్మ
చెప్ చెప్.
అత్తమ్మ సంపే. Hi friends.
Continue, continue.
Like కొట్టు, బెల్లు కొట్టు, కుదిరితే నన్ను కొట్టు.
ఇంకా ఇక్కడైతే మా నాన్నకి, తాతయ్యకి, నానమ్మకి అయితే ఇలా అయితే దండలు అయితే వేసేసుకున్నాము.
అన్నం పెట్టు నాయన ఫస్ట్. అన్నం పెట్టినాక అందరం సాంబ్రాణి వేస్తారు. అన్నం పెట్టు ఫస్ట్. నువ్వు అన్నం పెట్టి వెంకటేశ్వర అందరం వేస్తాం.
అందరు పెట్టాలి, ఒక్కనే పెట్టాలి.
అందరు ఏమొద్దు.
మళ్ళీ తినలేరు.
గదుకు అన్న ఇంత అది ఇంత మూడు ఆకులన్నా మూడు ఇంత ఇలా కొంచెం కొంచెం నేను పెట్ట కొంచెం కొంచెం. అది నేను అన్నం పెట్టినాక వేద్దాం.
ఎక్కువ తినలేరు కదా.
అంచుకి ఎండ కాకుండా ఒక అంచుకి.
U S H A
నీళ్ళు అది పోయి తీసుకో.
U S H A U S H A U S H A U S H A.
కింద పోసి కాళ్ళ కిందకి మంచి గలీజు.
అమ్మ ఒక గిలాసు రాదే, చిన్న గిలాసు. దేని గురించి తీసుకురా, అదే అది పోసింది. మళ్ళీ అందులోనే వస్తే బాగా.
ఇంకా ఈమె మా నాన్న వాళ్ళ చెల్లెలు. ఇంకా మా తాతయ్య మా నాన్నమ్మ వాళ్ళ అమ్మ నాన్నకు వాళ్ళ అన్నకైతే ఇక్కడైతే ధూపం అయితే వేస్తుంది.
వస్తాను.
మంచిది, పీల్చితే మంచిది. జలుబు ఉంటే కూడా క్లియర్ అవుతుంది. అంటే ఇది పీల్చే పొగ.
ఇంకా వీడైతే అక్క వాళ్ళ చిన్న కొడుకు. వీడిని వీడియోస్ తీయమంటే అసలు చాలా వీడియోస్ అయితే తీయలేదన్నమాట, అసలు సేవే కాలేదు. అన్న వాళ్ళ పిల్లలు ఇట్లా అందరు వేసిన కొన్ని వీడియోస్ ఉన్నా అసలు అవి సేవే కాలేదన్నమాట. చెక్ చేసుకుంటే అది ఒక్కటి కూడా లేదనమాట. 2 వీడియోస్ మిస్ అయిపోయాయి. ఇంకా ఉన్న వాటితోనే ఎడిటింగ్ చేసి అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. వీడైతే అక్క వాళ్ళ పెద్ద కొడుకు అనమాట.
మొక్కనంటే మొక్క
పండ్లు తింటాడు వీడు కానీ.
కొంచెం భయం
మొత్తం పోసారా? ఒక్క రెండు చిన్న రవ్వలు రా, ఎందుకు వేసి వేయకు వేరే వాళ్ళు. చాలు చాలు వేసిర్రు. ఏడా
నాయన
నాయనకు పొద్దుగాల నువ్వే ఎవరిని తోలుకొచ్చినావు?
నేనేనా ఆయన
ఒక ఆయన తోలుకొచ్చు ఇక.
ఆయన
అయ్యో చిన్నోళ్ళని.
ఆయన గతి చేతిలో దొరుకుతలేవు, కాళ్ళు ఎట్టే పెడతాడు.
బాగా గట్టిగా బాగా.
వచ్చిండు అని వెంకటేష్ వచ్చిండు.
ఇటు ఇటు ఎంటర్టైన్స్, ఇటు ఎంటర్టైన్స్.
జగ్గు బాగా తీసుకోవాలి, ఎవరు రాకుండా జగ్గురి బాగా వంగు.
ఇంకా ఇతనైతే మా మేనత్త అని చెప్పాను కదా, వాళ్ళ కొడుకు అనమాట, పెద్ద బావ. మా మేనత్తకి ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి అనమాట. తనైతే పెద్ద ఆయన. ఇంకా ఇతనైతే మా కక్కయ్య, మా నాన్న వాళ్ళ తమ్ముడు.
మీ మేనత్త ఏమంటది, మా అన్న లేకుంటాడు, మా అన్న లేకుంటాడు, నాకు పెద్ద కొడుకు అంటది.
అవును, అయితే నీ బిడ్డ నాకు.
అంటే మీ అయ్యేది వచ్చినాక నడుస్తానే ఉంది. ఇదే
మంజు మంజు బాగా వేస్తుండే.
ఫోటోగ్రాఫర్ బిజీగా.
ఇంకా బయట అయితే ఫుల్ వర్షం వచ్చింది ఆ రోజైతే. ఇంకా తినే వాళ్ళైతే తింటున్నారు. మార్నింగ్ ఉప్మా తిన్నా, ఫుల్ ఆకలి అవుతుంది నాకు. 1:30 అయితే అయ్యిందనమాట. ఇంకా తినే వాళ్ళైతే తింటున్నారు. అసలు ఫుల్ సౌండ్స్ వస్తున్నాయి అన్నమాట. ఇంకా అందరు జనాలు అయితే ఉన్నారు కదా, మళ్ళీ కాపీరైట్ వస్తుంది డిస్టర్బెన్స్ వల్ల.
పప్పు ఉండదు, ఓన్లీ సాంబార్. అమ్మ నువ్వు కొంచెం అయినా తింటావా? ఎప్పుడు తింటావా?
ప్లేట్ ఏది? అమ్మో, ఇది ఆన్లో పెట్టిందా?
తెలుసుగా, నువ్వు ఖాళీగా ఉన్నావు కదా, దాంట్లో నీళ్ళు పట్టుకో.
జగ్గు మరి.
చేతులు లోపలికి వెళ్ళకు.
తాగేముందా?
చేతులు చేతులు మంచిగా.
ఇంక ఇక్కడైతే తింటున్నాను నేనైతే. ఇంక అక్క అందరైతే కూర్చున్నారనమాట. ఒకటేసారి తిందామని చెప్పేసి అయితే కూర్చుని పోయాము. ఇంకా అందరూ వచ్చే వాళ్ళైతే వచ్చారు కూడా.
ఇంకో పేరు పెట్టుకోమరా. ఇంకోటి ఉంది అక్కడ.
చిన్న ఇక్కడ రా ఇక్కడ.
తెచ్చినా. కూర్చోనా? అక్కడ ఉన్నాయేమో చూసుకోవే. వదినా, వదినా, తిందాం రాదు, తిందాం ఇంకా.
మనం కూడా పెట్టాలి. శివ ఉంది కానీ అత్తమ్మ ఉంది, శివ ఉంది, వాళ్ళు కూడా బాగున్నారు. వస్తున్నా, కూర్చో. వాటర్ కావాలి కదా.
ఒక్క నిమిషం ఆగు, రైస్ ఇంకొక
ఏమైంది? రైస్ పెడతారు. అమ్మ, ఫ్యాన్ చిన్న పెట్టు, అనవసరంగా పెద్ద పెట్టి చల్లగా అయిపోతుంది అన్నం. విక్కీ ఏడి నానా? విక్కీ
సాంబార్ మీద మూత పెట్టలేదు.
ఎట్లే ఉండే కదా. శివ తినరా.
తిన్నక్క, నేను తినే వచ్చిన.
మాకు వడ్డీ.
మా అమ్మకు పోయక్క, మా అమ్మ ఉందే. అమ్మ, నువ్వు మా అమ్మ లాగెక్కున్నావు. మా అత్త పెట్టిన పెట్టి తిని ఇట్లా గేట్ కాడికి వచ్చిన బస్సు వచ్చింది. నేను తిని అర్ధ గంట కూడా కాలేదు. ఎమ్మటే తినాలంటే తినలేను. వద్దు వద్దంటే తినాలి.
శివ
మా మామ వాటర్ అయినా అన్న తినకుండా
విక్కీ నానా, ఏ పిల్లగాడు, తమ్ముడేడమ్మా?
అని ఎందుకంటే కొంచెం
ఆడ కొంచెం తింటే ఇక్కడ కొంచెం తిన్నాడు కదా.
పిలువు తమ్ముడు, పిలుపు, తినిపిస్తా వాడికి కూడా.
సిగ్గా సిగ్గుపడద్దురా, మనోళ్ళే, మంది కాదు అని చెప్పాలి నువ్వు అట్లా.
చెప్తే మళ్ళా నువ్వు అన్న క్లాస్ వస్తావు.
ఎట్లా కాదు, ఎట్లా ఏం పడతలే, నువ్వే పడి ఉరికొస్తున్నావు, సిగ్గుపడుతున్నావు అని చెప్పాలి.
అన్నదాన్ని మనం కూడా మాట్లాడినాక
మంచిగా. స్కూల్లో నన్ను ఎవరన్నా తిడుతున్నారంటే వస్తాడా అన్నా?
మేడం చెప్పాలి, మేడం చెప్పాలి.
మేడం చెప్పాలన్నాడా?
గొంతాడు సార్ తిడతాడు.
ఎట్లా? వద్దురా అనేది ఎట్లా?
మొత్తం అయ్యాలా?
మంజులతో మాట్లాడతా.
హలో అత్తమ్మా, బాగున్నావా? రాలే అత్తమ్మా? ఆ, ఆ. అందరు బాగానే ఉన్నాం అత్తమ్మా. నిన్న వచ్చినా నేను. ఫుల్ వాన తెలుసా, దద్దరిల్లిపోతుంది. చిలకాడికి పోదాం అనుకున్నాం, ఎట్లా పోవాలనో ఏమో అత్తమ్మా.
ఇంకా వచ్చిన వాళ్ళైతే వచ్చారు, తినేసి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళని అయితే చూపిస్తున్నాను. దాదాపు ఎవరినైతే వీడియో అయితే తీసుకోలేదు, ఇంకా వీడియో కూడా తీసుకోవాలనిపించలేదు. కానీ కొంచెం మెమొరబుల్ కదా నాకు కూడా, పలానా రోజు అన్న వీడియో ఉంటుంది కదా నా యూట్యూబ్లో అన్నట్టయితే ఇక్కడ ఉన్న వాళ్ళని అయితే చూపిస్తున్నాను. చాలామంది అయితే వచ్చేసి అయితే వెళ్ళిపోయారు. వర్షం రావడం వల్ల డిస్టర్బెన్స్గా అయిపోయిందనమాట. అంతే, ఇంకా అందరం అయితే తినేసి అయితే లోపలైతే ఇలా అయితే కూర్చుండిపోయారనమాట. ఇంకా తనైతే మా అమ్మ వాళ్ళ చెల్లెలు, ఎప్పుడు వచ్చినావు అమ్మ అని అయితే పలకరిస్తుంది. చాలా రోజులైంది కదా, ఇంకా కలిస్తే ఇంకా అన్ని మాటలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడైతే మాట్లాడుకుంటున్నాము. ఇంకా పక్కనైతే మా అమ్మమ్మ ఉంది, మా అమ్మ వాళ్ళ అమ్మ అనమాట. తనైతే నన్ను తీయమ్మ వీడియో అని అయితే అంటుందన్నమాట. మా అమ్మమ్మని కూడా ఒకసారి వీడియోలో అయితే చూపించాను. ఎల్లమ్మ పండుగప్పుడు అమ్మకి నాన్నకి సారపోసాం కదా, ఆ వీడియోలో ఉంటుంది మా అమ్మమ్మ అయితే. ఇంకా ఇలా అయితే అందరిని అయితే వీడియో అయితే తీసానమాట. ఇంకా వర్షం రావడం వల్ల నాన్న దగ్గరికి అయితే వెళ్ళడానికి లేట్ అయ్యింది, ఈవినింగ్ అయిపోయింది. ఇంకా వెళ్దామని అయితే కొంచెం చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంకా అందరం అయితే బయలుదేరుతున్నాము. ఒక 7 మెంబర్స్ 6 మెంబర్స్ అయితే వెళ్ళామన్నమాట.
ఒక్కరు వెనక ముందు జరగాలి.
నేను ముందలుకుంటా ఉండకైతే.
వెంకటేష్ వస్తారా సుదర్శన్? నువ్వు మేము పోదుమా, నువ్వు వస్తావా?
ఆయన ముందు పోమనయ్యా.
బండి మీద ఎక్కించుకురా, గొడుగు పట్టుకొని బండి మీద ఎక్కించుకురా. రా.
తొందర.
ఓయ్ ఓయ్ దా, బండి మీద తీసుకో. షరీఫ్కి వెళ్ళవద్దునా? ఫస్ట్ షరీఫ్కి వెళ్ళి
వాన బాగా వచ్చింది కదా, వానే వస్తుండొచ్చు అనుకుంటా.
చూద్దాం ఫస్ట్ మనం ఏందనుకునేది, ఇక్కడ ఉండే అనుకుంటే అంత ఊరికే పరిశానం.
విన్నారు కదా కప్పల సౌండ్స్ ఎలా వస్తుందో. చాలా ఈవినింగ్ అయిపోయింది, భయం వేస్తుంది కూడా ఈవినింగ్ టైము, ఏమన్నా కాళ్ళకి ఏమన్నా కలుస్తాయేమోనని భయపడుకుంటా భయపడుకుంటా అయితే వెళ్తున్నాము అందరం అయితే. చాలా వర్షం రావడం వల్ల ఇలా కాలు పెడితే బురద మొత్తము ఇట్లా కాలే లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అంత వర్షం పడింది, అంత బురదగా అయిపోయింది. ఇంకా అలాగే అందరం అయితే వెళ్తున్నాము చిన్నగా అయితే.
నీవు నీళ్ళలోకి వెళ్ళి పోవద్దంటే మళ్ళీ ఆడుకోవాలంటే ఆడుకోవాలి మళ్ళీ.
మరి ఆడుకోవాలి మరి, ఇది పెద్ద వాగు.
ఏం కాదన్నా, ఆవా కాదు, ఇంతే నీళ్ళు ఉంటాయి. ఇంతకంటే తక్కువనే ఉంటుందా?
ఇక్కడ ఈ వాగు దాటాలి అని అయితే చూస్తున్నాం అనమాట. ఈ వాగు అవతలకి వెళ్ళిపోవాలి మేము. ఫుల్ వర్షం రావడం వల్ల గుంతగా అయిపోయింది, చాలా భయం అనిపించింది ఇందులో నుంచి దాటాలి అంటే. ఇంకా మా అన్న చేతి అయితే పట్టుకొని అయితే దాటేసామన్నమాట. ఇంకా చాలా భయం అనిపించింది ఫస్ట్ టైము ఇంత లోపల నుంచి దాటడం నేనైతే. ఇంకెలాగో అలాగైతే అందరం అయితే బయటికి అయితే వచ్చామన్నమాట.
ఈ వాగు దాటితే కథం బావా.
ఇంకైతే ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము, నైట్ అయిపోతుందని చెప్పేసి అయితే మా వాళ్ళు అయితే నేను వీడియోస్ తీసుకున్నాను అయితే నవ్వుకుంటున్నారనమాట. ఫోను నీళ్ళల్లో పడేసుకుంటాను అని అయితే చెప్తున్నారు, కానీ నేనైతే వీడియోస్ అయితే తీసుకున్నాను. కొన్ని కొన్ని సేవ్ చేసుకున్నాను, కొన్ని సేవ్ చేస్తే కూడా సేవ్ కాలేదన్నమాట ఈ టెన్షన్లో అసలు వాటర్లో.
ఇక్కడ అక్కడ పోక గుంట ఉంటుంది, అక్కడ సైడ్ పోతే అది పోతే కోపం. సైడ్ ముందుకు ముందుకు.
ఇంకా నాన్న సమాధి దగ్గరికి వచ్చేసరికి అయితే చాలా చీకటి అయిపోయింది. ఇంకా ఫోన్ లైట్స్ అయితే పెట్టుకొని కొంచెం అయితే క్లీన్ చేసేసి అయితే ఇక్కడ నాన్నకి దండ అయితే వేస్తామన్నమాట. ఇంకా జల్దీ జల్దీ అయితే చేస్తున్నాము, మళ్ళీ ఇంకా నైట్ అయిపోతే కష్టం అని చెప్పేసి అయితే. నేను మే 3కి బొడ్రాయి పండుగ అని చెప్పి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను కదా. అప్పటి నుంచి మా నాన్నకి సీరియస్ అయితే అయిపోయింది. హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకోవడం వల్ల ఇంకా చాలా అయ్యాసముద్దాగా ఫాస్ట్ ఫాస్ట్గా శ్వాస తీసుకుంటుండనమాట. నడవడానికి కూడా అవ్వలేదు నాన్నకి. ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేసాము. 7 డేస్ ఐసీయూలో ఉంచారు. ఇంకా నాన్న అయితే మే 10కి అయితే చనిపోయాడు. నాన్నకి బాగా టాబ్లెట్స్ వాడుతుండే నాన్న, బాడీ పెయిన్స్, కాళ్ళ నొప్పులు ఉంటుండే బాగా. దానివల్ల బాగా విపరీతంగా అయితే టాబ్లెట్స్ వాడడం వల్ల కిడ్నీలు అయితే ఖరాబ్ అయిపోయాయి నాన్నకి. ప్లస్ నాన్న షుగర్ పేషెంట్, రోగనిరోధక శక్తి తక్కువ అయ్యింది, ప్లేట్లెట్స్ పడిపోయాయి. అసలు ఆరోగ్య పరిస్థితి అస్సలు బాగలేకపోయింది నాన్నకైతే. మా నాన్న సడన్గా అలా చనిపోతాడని అయితే మేము ఎవ్వరమైతే ఊహించలేదు. షాక్ అన్నమాట మాకైతే. మా నాన్న మాకు ఉన్నంతలో పెళ్ళిళ్ళు చేశాడు, మమ్మల్ని అయితే చాలా బాగా అయితే చూసుకున్నాడు. మా నాన్నది చిన్నపిల్లగాని మనస్తత్వం, ఎవరేమన్నా కూడా అలుగుతుండే, బాధపడుతుండే. మా నాన్న ఏ విషయమైనా కూడా నాతో షేర్ చేసుకుంటుండే.
మా అమ్మ మా నాన్న మా కోసం చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో పనులు చేశారు. ఏ పిల్లలు ఏ తల్లిదండ్రులను కూడా మీరు ఏం పెట్టారు ఏం ఇచ్చారని అయితే ప్రశ్నించకండి తల్లిదండ్రులను. వాళ్ళు మనల్ని పెంచడానికి ఎంత కష్టపడ్డారో, మనల్ని చదివించే వాళ్ళకు ఉన్నంతలో చదివించడానికి ఎంత కృషి చేశారో అది వాళ్ళకు మాత్రమే తెలుసు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వ్లాగ్ అయితే. వీడియోస్కి అయితే లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. Thank you for watching.